ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం నుంచి నలభై నాలుగవ శ్లోకం వరకు చర్చించుకుందాము. సో ఒక యోగి, మనకు భక్తి యోగి కానీ ఇక్కడ చెప్తున్నది భక్తి యోగి గురించే చెప్పాలంటే. సో ఒక భక్తి యోగి యోగి స్థాయిలో మొత్తం సాధన తర్వాత హయ్యెస్ట్ స్టేజ్, ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన తర్వాత ఎటువంటి చేతన అతనికి ఉంటుంది, ఏ చేతన అతను పొందగలుగుతాడు, తద్వారా అతను ఈ యొక్క భౌతిక ప్రపంచం నుంచి ముక్తి అతను పొందగలుగుతాడు. అంటే ఒక యోగికి ముక్తి లభించాలి అంటే అటువంటి సమయంలో ఎటువంటి చేతన అతనికి ఉండి ఉండాలి, ఉంటుంది అనే విషయాలు తెలుసుకుంటాం ఈరోజు. చాలా ఉన్నతమైన విషయాలు ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే ఈ ఒక హయ్యెస్ట్ స్టేజ్ ఆఫ్ యోగి ఆ సమయంలో అతని చేతన ఉంటుంది కనుక ఈ విషయాలు కొంచెం టాప్ స్టేజ్ వాళ్ళకి. కానీ మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే మనకు తెలిస్తేనే అప్పుడు మనం ఏంటంటే మనం అర్థం చేసుకుంటాం, ఓహో మనం ఇంకా ఇక్కడ కింద స్థాయిలో ఉన్నాము కాబట్టి మనం ఇంకా అంత మన పొగరు అహంకారం పెంచుకోకుండా మనం చాలా గొప్ప భక్తులు అని అనుకోకుండా మనం అర్థం చేసుకొని మన స్టేజ్ ఏంటో, ఓకే ఇంకా మనము భక్తిలో చాలా ఉన్నతి సాధించే ఇంకా సమయం ఉంది, ఇప్పుడే అంతగా గర్వితం అయ్యే అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే శుద్ధ భక్తులు అవుతారో వారు ఎప్పుడు గర్వం గౌరవంతో ఉండరు, పొగరు అనేది వాళ్ళకు ఉండదు, అహంకారం అనేది వాళ్ళకు ఉండదు, నమ్రత భావనతో ఉంటారు. సో అది శుద్ధ భక్తులు. సో మనం మన నమ్రతగా ఎందుకు ఉండాలంటే మన అసలు మన పరిస్థితి అర్థం చేసుకున్నాం, ఇంకా నాకు అనర్థాలు ఉన్నాయి, బయట వాళ్ళు అంటున్నారు నన్ను పొగుడుతున్నారు, నాకు ఏదో పెద్ద పదవి ఉందని, నేను పో నాకు పోస్ట్ ఉందని, పొజిషన్ ఉందని, లేకపోతే నా దగ్గర డబ్బు ఉంది, లేకపోతే అందం ఉంది, ఏదో ఒకటి బుద్ధి ఉంది, తెలివితేటలు ఉన్నాయి, దేనికో దానికి జనాలు మిమ్మల్ని పొగుడుతున్నారు. కానీ మనం అర్థం చేసుకోవాలి, మన శరీ మనం మన హృదయంలో చూసుకొని ఇంకా మన చేతన మన మనసు చేతన ఎలా ఉందో చూసుకొని మనం అర్థం చేసుకొని మనం నమ్రతతో ఎప్పుడు భక్తిలో వ్యవహారం చేయాలి. దానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇటువంటి చేతన మనకు లేదనే విషయం మనం అర్థం చేసుకుంటాం. సో అందుకనే ఇలాంటి తెలుసుకోవడం అవసరం మనకి, ఎందుకంటే మనం కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో దానికి మనం కూడా ఉన్నతమైన చేతన సాధించాలని, భక్తిలో ఉన్నతి సాధించాలని కోరుకుంటున్నాము, ప్రయత్నిస్తున్నాం కనుక. సో మనం మంగళాచరణ చేసుకొని స్టార్ట్ చేద్దామంట. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయ చక్షోరున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాంతం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమావోం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాదీ పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విసే నమః.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. సో ప ముప్పై నాలుగవ శ్లోకం. ఏవం హరౌ భగవతి ప్రతిలబ్ధ భావో భక్త్యా ద్రవధృదయ ఉత్పులక ప్రమోదాత్ ఔత్కంఠ్య బాష్పకలయా ముహురర్ధ్యమానస్ తచ్చాపి చిత్తబదిశం శనకేర్వియుంక్తే. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంతవరకు మనం చర్చించుకున్నాం కదా, ఒక యోగి ఎలా యమ నియమ ప్రత్యాహార ప్రాణాయామ ఆసన ఇవన్నీ చేసుకున్న తర్వాత ధారణ ధ్యాన సమాధి స్టేజ్ వరకు వెళ్ళడానికి సో ఎంతో ప్రయత్నం చేసి ఆ పద్ధతిని అనుసరించిన తర్వాత అలా ఎలా ధ్యానం చేసుకోవాలి భగవంతుని పైన అనే విషయాల్ని మనం చర్చించుకున్నాము. అంటే మనస్సుని ఎలా కేంద్రీకరించాలి, సో ఈ విషయాలన్నీ చర్చించుకున్నాము. ఇవన్నీ పాటించిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, ఆ ఉన్నతమైన స్థాయికి చేరుకున్న తర్వాత, సమాధి స్థాయికి చేరుకున్న తర్వాత భగవంతుడి పట్ల మనకు ఒక ప్రేమ అనేది జాగృతమవుతుంది. సో అప్పుడు మనకు అష్టసాత్విక వికారాలు అన్నీ మనకు కనిపిస్తాయి శరీరంలో. అంటే కొన్ని ఇక్కడ ఇచ్చారు, మన రోమాలు ని మన నిలబడతాయి అనమాట స్ట్రైట్గా వెంట్రుకలు. ఇంకా ఇంకా ఏమి ఇచ్చారంటే ఇక్కడ ఎంతో అత్యధిక ఆనందంతో మన శరీరం పులకరించిపోతుంది. ఇంకా మన యొక్క అశ్రులు నిరంతరం ఆనందంతో ఆ అశ్రులు కారుతూనే ఉంటాయి అన్నమాట, కన్నీళ్ళు. సో ఇంకా మనస్సు అనేది ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు మనం చాలా కష్టపడి ఆ మనస్సుని భగవంతుడి పైన ధ్యానించడానికి, భగవంతుడి పైన కేంద్రీకరించడానికి ప్రయత్నించాము. ఆ మనస్సు ఇప్పుడు అన్ని భౌతిక కార్యాలు విషయాల నుంచి ఇంకా ఆసక్తి నుంచి వదిలి వదిలేసింది. మన మనసుకి ఇంకా అటువంటి పైన వేటిపైన ఆసక్తి లేదు. ఇప్పుడు మనసును అంత కష్టపడి ఎలాగైతే ఒక ఫిష్ ఇక్కడ చేపని ఒక చేపని అది ఉంటుంది కదా, చేపను పట్టడానికి యూజ్ చేస్తారు హుక్. అలా మనం మైండ్ని ఒక హుక్ లాగా భగవంతుడి పైన కేంద్రీకరించడానికి అలా ప్రయత్నిస్తున్నాం. కానీ ఇప్పుడు ప్రయత్నించే అవసరం లేదు, ఎందుకంటే my mind ఇప్పుడు సంపూర్ణంగా భగవంతుడి పైన కేంద్రీకరణం అయిపోయింది, భగవంతుడి గురించి ధ్యానం చేస్తుంది, నిమగ్నం అయిపోయింది ఆలోచనలో. ఇప్పుడు మనకు భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా మైండ్ అక్కడ ఇక్కడ వెళ్ళిపోతుంది అనేసి. సో అంటే మనం ఇప్పటివరకు ఏంటంటే మైండ్ని ఉపయోగించుకొని భగవంతుడి పైన ధ్యానం, మెడిటేషన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ ఇంకా మనం ఈ ప్రయత్నం అంటే మనం కష్టపడి మైండ్ని ఎలాగైనా సరే అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతుంటే మనసుని, మైండ్ని మనం తీసుకొచ్చి ఎలా అయినా సరే భగవంతుడి పైన ధ్యానం చేయించడానికి ప్రయత్నిస్తున్నాం కదా. ఇది స్టార్టింగ్ స్టేజ్ అనమాట మెడిటేషన్. ఇది ఇంకా ఫైనల్ స్టేజ్ కాదు, ఇది పర్ఫెక్టెడ్ స్టేజ్ కాదనమాట, సమాధి స్టేజ్లో కాదు. సమాధి స్టేజ్లో ఏంటంటే మనస్సు అనేది సంపూర్ణంగా భగవంతుడి ధ్యాసలో, ధ్యానలో, సేవలో నిమగ్నం అయిపోయింది. సో అది హయ్యెస్ట్ స్టేజ్ అనమాట. సో అలా భక్తుడు ఇలా సాధన చేయడం ద్వారా, సాధన పద్ధతి ద్వారా ఏం జరుగుతుందంటే మెల్లిగా అన్ని రకాల కల్మషాల నుంచి ముక్తి అయిపోయి, ముక్తి చెంది మనస్సు సంపూర్ణంగా భగవంతుడి పైన కేంద్రీకరణం అయిపోయి భగవంతుడి ధ్యానంలో భగవంతుడికి ఎలా సేవ చేయాలని ఎప్పుడు భగవంతుడి సేవలో నిమగ్నం అయిపోతుంది. తద్వారా అప్పుడు అన్ని ఇంద్రియాలు మనస్సు అంత శుద్ధమైపోతుంది. కాబట్టి అటువంటి సమయంలో ఇంకా మనం బలవంతంగా మనస్సుని భగవంతుడి పైన కేంద్రీకరించే అవసరం లేదన్నమాట. సహజంగానే మనస్సు భగవంతుడి పైన ధ్యానం చేసుకుంటుంది. సో ఇలా ముందు స్టేజ్ మనం ఇప్పుడు చేసేది అలాగే కష్టపడి మనసుని భగవంతుడి పైన ధ్యానించడం కోసం ప్రయత్నిస్తున్నాము, భగవంతుడి సేవలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నాము. ఇదేంటంటే నిర్బీజ యోగా, లైఫ్లెస్ యోగా, ఇందులో ప్రాణం లేదు. అందుకే అప్పుడప్పుడు మనకి చాలా కష్టం అనిపిస్తుంది భక్తి కూడా చేయడం. కానీ ఇది అలా మనం ప్రాక్టీస్ చేస్తే తర్వాత పర్ఫెక్షన్ స్టేజ్, ఉన్నత స్థాయికి చేరుకుని ఏంటంటే అప్పుడు సహజంగా ఎప్పుడైతే భగవంతుడి గురించి ఆలోచిస్తుందో మనస్సు, మైండ్, అప్పుడు దాన్ని ఏమంటారు సబీజ యోగా లేకపోతే లివింగ్ యోగా అని ఇక్కడ ప్రభుపాద ద్వారా రాశారు. సో ఇలా ఎవరైతే సంపూర్ణంగా భగవంతుడి సేవలో నిమగ్నమైపోతున్నారో, అతని మనసు భగవంతుడి సేవలో నిమగ్నమైపోయిందంటే అతను ఇంకా ఆల్రెడీ ధ్యానం స్టేజ్ నుంచి పైకి చేరుకున్నట్టే. అలా కృష్ణ భావనామృతం, అది కృష్ణ భావనామృతం యొక్క ఉన్నత స్థాయి అంటే సంపూర్ణంగా భగవంతుడి సేవలో భగ్ మనస్సు అనేది నిమగ్నమైపోయి ఉందని. ముక్తాశ్రయం యర్హి నిర్విషయం విరక్తం నిర్వాణమృచ్చతి మనః సహసా యతార్చి ఆత్మానమత్ర పురుషో వ్యవదానమేకం అన్వీక్షతే ప్రతినివృత్త గుణ ప్రవాహ.
ఇలా ఎప్పుడైతే మనస్సు సంపూర్ణంగా అన్ని రకాల భౌతిక వస్తువులు, విషయాలు గురించి ఇంకా ఆలోచించకుండా ముక్తి అయిపోయి, ఫ్రీ అయిపోయి, కంప్లీట్గా కంప్లీట్గా ఫ్రీ అయిపోయి అప్పుడు ఒక అది వెలుగుతున్న దీపం లాంటిదని చెప్పారు ఇక్కడ. ఆ సమయంలో మనస్సు సంపూర్ణంగా భగవంతుడి పైనే కేంద్రీకరమై ఉంటుంది. ఇంకా భగవంతుడితో ఏకత్వాన్ని అనుభవిస్తుంది మనస్సు. ఎందుకంటే అప్పుడు ఎటువంటి భౌతిక ఆలోచనలు మనస్సులో ప్రవేశించవు కనుక, అంటే మనస్సుని డిస్టర్బ్ చేయవు. ఇంకా ఏ భౌతిక ఆలోచనలు కూడా మనస్సుని డిస్టర్బ్ చేయలేవు. ఇప్పుడు ఏంటంటే మనము భగవంతుడి పైన ధ్యానం చేయడానికి ప్రయత్నిస్తుంటే ఏవేవో కోరికలు, ఏవేవో వేరే వేరే పనులు అన్నీ కూడా మనకి మనస్సుని డిస్టర్బ్ చేస్తున్నాయి, అటు ఇటు లాగేస్తున్నాయి. అది జరగదన్నమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇలా ఎప్పుడైతే సంపూర్ణంగా భగవంతుడి ధ్యాసలో, భగవంతుడి చేతంలో నిమగ్నమైపోయిందో మనస్సు, దాన్నే నిర్వాణ అంటారు. ఇలా ఏకత్వం, మనస్సు భగవంతుడి యొక్క చేత భగవంతుడి యొక్క చింతనలో ఏకత్వం అయిపోవడం అంటే ఏంటంటే, ఎలాగైతే ముందు ఒకటి ఉదాహరణ ఇచ్చారు, నిర్వాణ అంటే ఏంటంటే అర్జునుడి ఉదాహరణ ఇచ్చారు ప్రభుపాద వారు ఇక్కడ. అర్జునుడు ముందు యుద్ధానికి ముందు యుద్ధం చేయను నేను, వీళ్ళందరూ నా బంధువులు, నా నా మిత్రులు, వీళ్ళందరినీ నేను చంపలేను, ఇది నా వల్ల కాదు, ఇది సరైన ధర్మం కాదు నాకు అనిపిస్తుంది, సో నేను ఈ యుద్ధం చేయను అనేసి కృష్ణుడు చెప్పినప్పుడు కృష్ణుడు ఆయనకి భగవద్గీత బోధించి, నా ఇచ్చ ఏంటంటే నువ్వు యుద్ధం చేయాలి, ధర్మాన్ని స్థాపించాలి, ఇది ధర్మం అని భగవంతుడు చెప్పిన తర్వాత అర్జునుడు అప్పుడు తన ఇచ్ఛను భగవంతుడిచ్చే తన ఇచ్చగా ఒకటైపోయింది. అప్పుడు ముందు అర్జునుడిచ్చ వేరు, నేను యుద్ధం చేయను అనేది అర్జునుడి అర్జునుడి ఇచ్చ. కృష్ణుడి ఇచ్చ ఏంటి, యుద్ధం చేయాలి అర్జునుడని. కానీ భగవద్గీత చెప్పిన తర్వాత, భగవద్గీత విన్న తర్వాత అర్జునుడిచ్చ ఏంటి, కృష్ణుడు ఎప్పుడు ఫ్రీడమ్ ఇస్తాడు. అర్జునుడికి కూడా చెప్పాడు కదా, ఏతా ఇచ్చేసి తథాకురు, నీ ఇష్టం, నీకు యుద్ధం చేయాలంటే చేయలేకపోతే లేదు, నేను చెప్పే చెప్పేశాను. అప్పుడు అర్జునుడు ఏమంటాడు, లేదు లేదు మీరు ఏది చెప్తే నేను అదే చేస్తాను, నాకు ఇప్పుడు నష్టో మోహో స్మృతిర్లబ్ధ, ఇప్పుడు ముందు నాకు కొంచెం డౌట్స్, నాకు సరిగ్గా అర్థం కాలేదు ధర్మం ఏంటో ఏంటో, ఇప్పుడు అంతా క్లియర్ ఉంది నాకు, సో ఇప్పుడు నా మనసు అంతా క్లియర్ అయిపోయింది, నా మైండ్ అంతా క్లియర్ అయిపోయింది అన్ని డౌట్స్ నుంచి, సో నేను ఇప్పుడు మీరు ఏది చెప్తే అదే చేస్తాను, మీ ఇచ్చే నా ఇచ్చ, ఇంకా వేరేదేం లేదు. అలా భగవంతుడి ఇచ్చే మన ఇచ్చగా మారిపోతుంది కదా, అప్పుడు దాన్ని ఇక్కడ ఏకత్వం అని చెప్తున్నారు అనమాట. అంతేకాని జీవాత్మ వెళ్ళి పరమాత్మలో విలీనమైపోవడం అది అది కాదు ఏకత్వం అంటే, అది మాయావాదులు చెప్పే ఏకత్వం. ఇప్పుడు ఇక్కడ భగవంతుడు ఇంకా అర్జునుడు భగవద్గీత తర్వాత ఏకత్వంలో ఇద్దరు కలిసిపోలేదు, అర్జునుడు అలాగే ఉన్నాడు, కృష్ణుడు అలాగే ఉన్నాడు. కానీ వాళ్ళ యొక్క ఉద్దేశం, భగవంతుడి ఉద్దేశం, భగవంతుడి ఇచ్చేదో అదే అర్జునుడి ఇచ్చ, అర్జునుడి యొక్క ఉద్దేశం అన్నమాట. ఇది ఆధ్యాత్మిక స్థాయి అన్నమాట. ఈ ఆధ్యాత్మిక స్థాయికి సంపూర్ణంగా చేరుకున్నప్పుడు ఏంటంటే ఏ మూడు గుణాలు కూడా మనల్ని ప్రభావితం చేయలేవు. ఇప్పుడు ఏంటంటే మనం మూడు గుణాల ప్రభావితంతో మనం రకరకాల ఆలోచనలు చేస్తున్నాం.
కానీ ఇలాంటి ఆధ్యాత్మిక ఉన్నత స్థాయికి చేరుకున్న తర్వాత మూడు గుణాలు మనను ప్రభావితం చేయలేవు అన్నమాట. సోప్యేతయా చరమయా మనసో నివృత్య తస్మిన్ మహిమ్న్యవసిత సుఖ దుఃఖ బాహ్యే హేతుత్వమప్యసతి కరత్తరి దుఃఖయోర్య స్వాత్మన్ విధత్త ఉపలబ్ధ పరాత్మకాష్ట. సో దీని తర్వాత ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే, ఈ విధంగా అత్యున్నతమైన స్టేజ్ ఆధ్యాత్మిక స్థాయికి చేరుకున్న తర్వాత మనస్సు అన్ని రకాల కర్మలకి కూడా విము అంటే కార్మిక్ రియాక్షన్, ఇంకా ఎటువంటి కార్మిక్ రియాక్షన్ ఉండదన్నమాట. ఏ కర్మలు చేసినా దానివల్ల ఫలాలు భోగించే అవసరం లేదు మనస్సుకి. ఎందుకంటే ఇప్పుడు మనస్సు ఈ సుఖ దుఃఖాలు భౌతిక రూపంలో భౌతిక సుఖ దుఃఖాల నుంచి అతీతంగా ఇప్పుడు దాని యొక్క స్థితి మనస్సుది. ఆ సమయంలో ఈ యోగి అలాంటి చేతనలో ఉన్నప్పుడు యోగి భగవత్ సాక్షాత్కారం తనకి అయిపోతుంది, అంటే భగవంతుడితో తన సంబంధాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. సో అందుకనే అతను ఈ యొక్క భౌతిక సుఖ దుఃఖాలకు అతీతంగా మారగలడు. ఎందుకంటే అతను అర్థం చేసుకుంటాడు ఈ భౌతిక సుఖ దుఃఖాలు అన్నీ కూడా ఎందుకున్నాయి అంటే ఇవన్నీ అహంకారం ద్వారా ఉత్పన్నమవుతున్నాయి. ఈ అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది అంటే అజ్ఞానత వలన. అజ్ఞానం అంటే ఏంది మరి? ఆ అజ్ఞానం ఏ అజ్ఞానత వలన అహంకారం పుట్టుకొస్తుంది? ఎవరికైనా అహంకారం వచ్చింది అంటే అది అజ్ఞానత వల్లనే. అది ఏం అజ్ఞానత? ఏం తెలియక ఏం తెలియక దేహం చతం చ చరమస్థితముత్థితం వా సిద్ధో విపశ్యతి యతో జగమత్స్వరూపం దైవాదుపేతమత దైవ వశాదపేతం వాసో యథా పరికృతం మదిరం మదాంధః. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇలా సంపూర్ణంగా తన ఎవరైతే సరైన జ్ఞానాన్ని ఎవరైతే పొందగలిగారో తన గురించి నేను ఆత్మ ఈ శరీరాన్ని కాదు అనే విషయాన్ని సరిగ్గా ఎవరైతే తెలుసుకొని అర్థం చేసుకున్నారో, సాక్షాత్కారం అయిపోయిందో, అప్పుడు ఈ శరీరం ఎలా ఏం జరిగినా దాంతో వారు ప్రభావితం అవ్వలేరు. అంటే దానికి దానివలన శరీరానికి జరిగే సుఖ దుఃఖాలు కానీ కష్టాలు కానీ వాటికి దాంతో వాళ్ళకి అతీతంగా వాళ్ళు ఉండగలరు. ఎలాగైతే ఒక వ్యక్తి ఇక్కడ ఉదాహరణకి ఇచ్చారనమాట, మధిర మధాంధ, మదిర మదిర అంటే బాగా తాగేసి, మదాంధ సంపూర్ణంగా మత్తులో వెళ్ళిపోయిన వ్యక్తికి ఒంటి మీద గుడ్డలు ఉన్నాయో లేదో తెలియదు. ఆ విధంగా ఒక వ్యక్తి సంపూర్ణంగా ఆధ్యాత్మిక స్థాయిలో ఉండి సంపూర్ణంగా ఆత్మసాక్షాత్కారమైన వ్యక్తికి శరీరానికి ఏం జరిగినా కానీ అతను ఇంకా దానికి అతీతంగా ఉండగలడు, ఏమీ అసలు జరగనట్టే ఉండగలడు. చాలా ఉన్నతమైన స్థాయి అన్నమాట. ఇది ఎవరికి సంభవం అంటే రూపగోస్వామి పాదమర భక్తి సామ్రాజ్యంలో రాశారు, ఎవరైతే వ్యక్తి సంపూర్ణంగా నూటికి నూరు శాతం భగవంతుడి సేవలో నిమగ్నం అయిపోయి ఉన్నారో అటువంటి వారు ఈ శరీరానికి అవసరాల గురించి మర్చిపోతారు. అంటే నిద్ర, ఆహారాలు అన్నీ కూడా వాళ్ళకి ఇంకా గుర్తుకు రావు అన్నమాట. ఆహారం, నిద్ర, దాహం ఇవేమి ఇంకా గుర్తుకు రావు. సంపూర్ణంగా భగవంతుడిలో హండ్రెడ్ పర్సెంట్ నిమగ్నమయ్యేవాళ్ళు. మనం చూస్తాం కదా పరీక్షిత్ మహారాజ్ ఏడు రోజులు ఆయనకి నిద్ర, ఆహారాలు అన్నీ కూడా మానేస్తారు. ఆయన ఆయనకు అసలు గుర్తుకు కూడా రావు. సంపూర్ణంగా నిమగ్నం అయిపోయాడు భగవంతుడి సేవలో శ్రవణం చేస్తూ. సో ఆ విధంగా అనమాట. ఇది చాలా ఉన్నతమైన స్థాయి. దేహోపి దైవవశగ ఖలు కర్మ యావత్ స్వారంభకం ప్రతి సమీక్షత ఏవ సాశుః తం స ప్రపంచమధిరూఢ సమాధి యోగః స్వాప్నం పునర్న భజతే ప్రతిబుద్ధ వస్తుః. సో ఇప్పుడు అటువంటి యోగి యొక్క, ఇప్పుడు ఇది ముక్త యోగి అంటే ఆయన శరీరంలో ఉన్నా కానీ ఆ వ్యక్తి ఆయన ముక్తుడు. ఆ ముక్త యోగి, ఆ ముక్త జీవి యొక్క శరీరం, ఇంకా ఆ శరీరంలోని ఇంద్రియాలు ఇంకా అన్నీ కూడా ఇప్పుడు భగవంతుడి ఆధీనంలో ఉన్నాయి. డైరెక్ట్గా భగవంతుడు చూసుకుంటాడు దాని గురించి, ఆ శరీరం గురించి. ఇంకా ఇటువంటి ముక్త జీవి అతని యొక్క అసలైన రూపం, స్వరూపం అర్థం చేసుకున్న వ్యక్తి అలా సమాధి స్థా స్థాయిలో ఉండడం వలన ఉంటాడు. ఇంకా ఎటువంటి శరీరానికి సంబంధించిన బంధాలు, బంధనాలు అంటే పుత్రులు కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, ఇలా కుటుంబం కానీ, ఇంకా లేకపోతే ఎటువంటి ఆస్తి సంపత్తి ఇవన్నీ కూడా అతనికి ఏమాత్రం ప్రభావితం చేయలేవు, వాటి పట్ల ఏమాత్రం ఆసక్తి ఉండదు. సో ఇవన్నీ కూడా అతనికి ఎలా అనిపిస్తాయంటే, ఇవన్నీ ఎలాగైతే ఒక వ్యక్తి నిద్రపోతున్నప్పుడు స్వప్నంలో ఎన్నో రకాల శరీరాలు ధరిస్తాడు, ఎన్నో విషయాల్ని చూస్తాడు, ఎన్నో అవన్నీ కూడా తెలుసు, అవన్నీ స్వప్నం. ఎలాగైతే ఒక వ్యక్తి జాగృతం అయిపోయినప్పుడు అవన్నీ అర్థం చేసుకుంటాడు, అదే నేను స్వప్నంలో చూసినవన్నీ కూడా మిథ్య, అవన్నీ నిజం కాదు అని. అలాగే ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా జాగృతం చెందిన వ్యక్తి అలాగే ఇవన్నీ కూడా శాశ్వతం కావు అనే విషయాన్ని సంపూర్ణంగా అర్థం. మరి ఉంది కదండి శరీరం అంటే, అవును శరీరం ఉంది, శరీరం ఉంది. కానీ శరీరం ఏంటంటే మన పూర్వపు జన్మ కర్మల యొక్క ఫలస్వరూపం, అవునా ఈ యొక్క శరీరం. సో ఈ శరీరం మన పూర్వజన్మపు యొక్క ఫల స్వరూపం.
సో ఈ మనం జీవితం ఈ కాలం ఉన్నంత జీవితకాలం ఉన్నంత వరకు శరీరం మనతో పాటు ఉంటుంది. తర్వాత మనం ముక్తి ముక్తి చెందుతాం, ముక్తి ముక్తి పొందిన తర్వాత మళ్ళీ ఇంకా మనకి ఏ శరీరం దొరకదు. మరి ఇప్పుడు ఉన్న శరీరం ఎలాంటిదంటే, ఎలాగైతే మనము ఫ్యాను తిరుగుతున్న ఫ్యాను స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కాసేపు తిరుగుతుంది ఫ్యాన్. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఎందుకు తిరుగుతుంది ఫ్యాను అంటే, ముందు స్విచ్ ఆన్ ఉండే కదా, దాని నుంచి వచ్చిన శక్తితో ఇప్పటివరకు తిరుగుతుంది. అలాగే ముందు చేసుకున్న కర్మల ఫలితంగా మనకి శరీరం వచ్చింది. సో ఈ శరీరం ఇప్పుడు మన జీవితం, ఈ జీవితం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు ఈ శరీరం మనతో పాటు ఉంటుంది. తర్వాత ముక్తి పొందిన తర్వాత ఈ భౌతిక శరీరం వెళ్ళిపోతుంది, ఇంకా మనకి ఏ శరీరం దక్కదు. సో అప్పటి వరకు ఉంటుంది అలా అన్నమాట కాసేపు. యథా పుత్రాచ్చ విత్తాచ్చ ప్రతన్మర్త్యా ప్రతీయతే అప్యాత్మా వేనాభిమత దేహాదేహ పురుషస్తత. సో ఒక వ్యక్తి ఏంటంటే చాలా తన ఫ్యామిలీ, కుటుంబం మరియు సంపత్తి, సంపద, తన ఇంకా తన పుత్రుడు, ఇలాంటివన్నీ, డబ్బు, వీటి పట్ల ఎంతో ఆప్యాయత, అనురాగం, ఆసక్తి కారణంగా ఈ శరీరం పట్ల కూడా ఒకతను ఇవన్నీ నేనే, నాదే, నేనే అని అనుకుంటాడు. కానీ యాక్చువల్లీ బుద్ధున్నవాడు తెలుసుకుంటాడు ఏంటంటే, ఇది నా శరీ సారీ నేను ఇంకా నా కుటుంబ సభ్యులు, నా డబ్బు సపరేట్, మేమంతా ఒకటే కాదు. అలాగే వ్యక్తి ఆత్మసాక్షాత్కారమైన వ్యక్తి అలాగే అర్థం చేసుకుంటాడు, నేను ఆత్మ, నా శరీరం రెండు సపరేట్, నేను ఒకటే కాదు అని. యతోల్ముఖాద్విస్ఫులింగా ధూమాద్వాపి స్వసంభవాత్ అప్యాత్మవేనాభిమతాద్యతాగ్ని ప్రతగుల్ముఖాత్. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తున్నారు మనకి. అన్నీ కలిసే ఉన్నాయి, అన్నీ ఆయన సపరేటే. ఎలా అంటే, ఎప్పుడైతే ఒక ఫ్లేమ్ అంటే అగ్ని, ఒక చెక్క నుంచి అగ్ని వస్తుందనుకోండి, ఎక్కడి నుంచి అయినా ఒక ఇక్కడ ఇక్కడ చెక్క ఉదాహరణ ఇచ్చారు. సో ఇలా ఒక చెక్క నుంచి అగ్ని అనేది ఉత్పన్నమవుతుంది. సో పెద్ద అగ్ని, పెద్ద మంట ఉత్పన్నమైంది, అందులో ఎన్నో రకాల ఫ్లేమ్స్, పెద్ద అగ్ని అయితే ఉంది, దాంతోపాటు ఎన్నో స్పార్క్స్, స్పార్క్స్ మనం ఏమంటాం, స్ఫుల్లింగ ఏమంటాం దాన్ని తెలుగులో, స్పార్క్స్ కూడా ఉత్పన్నమవుతుంటాయి. ఇంకా పొగ, స్మోక్ కూడా ఉత్పన్నమవుతుంది. సో ఈ విధంగా ఇవన్నీ కూడా కలిసే ఉన్నాయి. స్మోకు అంటే పొగ, అగ్ని, స్పార్క్స్ ఇవన్నీ కలిసి ఉన్నాయి. అయినా కానీ మూడు సపరేట్ సపరేట్ అనమాట.
అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ నెక్స్ట్ శరీరం చెప్తారు, రవ్వలు. ఓకే ఓకే రవ్వలు అంట. Thank you Mataji. So రవ్వలు అని చెప్తున్నారు. సో అలా మంట, రవ్వలు, ఇంకా పొగ అన్నీ కలిసే ఉంటాయి కదా. అలాగే భూతేంద్రియాంతఃకరణాత్ ప్రధానాత్ జీవ సంనితాత్ ఆత్మా తథా పృథక్ దృష్ట భగవాన్ బ్రహ్మ సంనితాః. సో అలాగే ఈ యొక్క మంటల్లో ఎలాగైతే అన్ని మూడు కలిసి ఉంటాయో అదేవిధంగా ఈ శరీరంలో కూడా ఆత్మ, పరమాత్మ, ఇంద్రియాలు, మనస్సు ఇవన్నీ కూడా కలిసి ఉంటాయన్నమాట ఒకే శరీరంలో. అయినా కానీ అన్నీ సపరేట్, ఆత్మ సపరేటు, పరమాత్మ సపరేటు, శరీరం సపరేటు, అన్నీ సపరేట్ సపరేటు. అవునా? అదే కానీ అన్నీ కలిసే ఉంటున్నాయి, అయినా అన్నీ సపరేటే. సో దాన్నే మనకి ఇక్కడ చెప్తున్నారనమాట, అచింత్య భేద భేద తత్వం. అన్నీ ఒకేలాగున్నా అన్నీ ఒకటి కావన్నమాట, సపరేట్ సపరేట్ అన్నీ అన్నీ ఇప్పుడు ఆత్మ పరమాత్మ ఒకటి కాదు, ఒకటే అంటే తత్వం రెండు ఆధ్యాత్మిక అయినా కానీ ఆత్మ పరమాత్మ రెండు సపరేట్. అదే అచింత్య భేద అభేద తత్వం. సో ఇక్కడ ఈ రవ్వలని ఆత్మలతో పోల్చి చెప్తున్నారు, మంటని పరమాత్మతో పోల్చి చెప్తున్నారు, పొగని భౌతిక శరీరం భౌతిక శక్తితో పోల్చి చెప్తున్నారు అనమాట. సో సర్వభూతేషు చాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షేతానన్యభావేన భూతేషు తదాత్మతాం. ఒక యోగి ఈ విధంగా అతను ఆత్మని అన్ని శరీరాల్లో, అతను అన్ని జీవరాశుల్లో ఆత్మని చూడగలుగుతాడు. అంతేకాకుండా ప్రతి కణం కణంలో కూడా, ఈ సృష్టిలో ఉన్న ప్రతి కణంలో కూడా అతను పరమాత్మను దర్శించుకోగలడు. ఎందుకంటే ప్రతి పరమాత్మ తన శక్తి, వివిధ శక్తుల ద్వారా ప్రతి ఒక్క కణంలో ఆయన ఉంటాడు. అవునా? అండాంతరస్థ పరమాణు చయాంతరస్థం గోవిందమాది పురుషం తమహం భజామి. సో అది ఆ ముక్త స్థాయికి చెందుకున్న యోగి ఆ చూడగలడు భగవంతుడిని ప్రతి చోట పరమాత్మ రూపంలో ప్రతి జీవరాశిలో ఆత్మని చూడగలడు అనమాట. ఆ స్థాయికి చేరుకుంటాడు. స్వయోనిషు యథా జ్యోతిర్ ఏకం నానా ప్రతీయతే యోనినాం గుణ విష్మ విషమ్యాత్ తదాత్మా ప్రకృతౌ స్థితః. ఎలాగైతే అగ్ని ఒక చెక్క నుంచి అగ్ని ఉత్పన్నమవుతుంది కదా, రకరకాల చెక్కల నుంచి రకరకాల అగ్ని ఉత్ప చెక్క పెద్దగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు, కానీ అన్నింటిలోంచి ఉత్పన్నమయ్యే అగ్ని మాత్రం ఒకటే క్వాలిటీ, అవునా? అలాగే రకరకాల పరిస్థితుల్లో మూడు గుణాల ప్రభావంతో రకరకాల శరీరాలు సృష్టి చెందుతాయి. ఆ శరీరాల్లో ఆత్మ నివసిస్తుంది, కానీ ఆత్మతత్వం ఒకటే. అగ్ని ఎలాగో ఒకటే, అలాగే ఆత్మతత్వం ఒకటే. కానీ ఇప్పుడు ఒక పెద్ద చెక్క ఉంటే ఎక్కువ పెద్ద మంట వస్తుంది, చిన్న చెక్క ఉంటే తక్కువ మంట వస్తుంది, అంతే. అలాగే పెద్ద శరీరంలో మీకు పెద్దగా ఉంటారు మనిషి, చిన్న శరీరంలో చిన్నగా ఉండొచ్చు. లేకపోతే శరీరాలు వేరు వేరు శరీరాలు ఉంటాయి, కుక్క, పిల్లి, దేవత, ఎన్నో రకాల శరీరాలు, అసుర శరీరాలు ఉంటాయి. సో శరీరాలు వేరైనా ఆత్మతత్వం మాత్రం ఒకటే. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు అనమాట. సో ఇవన్నీ విషయాలు ఏంటంటే తస్మాదిమాం స్వాం ప్రకృతిం దైవీం సద్ అసదాత్మికాం దుర్విభావ్యాం పరాభావ్య స్వరూపేణావతిష్టతే. సో ఈ విధంగా ఒక యోగి ఏ విధంగా ఈ విధంగా ఏంటంటే ఆత్మ సాక్షాత్కారం చెందిన యోగి ఈ విధంగా అన్నిటినీ ఈ దృష్టితో, ఈ చేతనతో చూడగలడు, అన్నిటినీ స్పష్టంగా. తద్వారా ఏంటంటే అతను ఈ మాయాని జయించగలడు. లేకపోతే ఈ మాయా మాయా మోహితం నుంచి బయటపడడం, జయించడం అనేది చాలా కష్టం. ఎందుకంటే లేకపోతే అందరూ అనుకుంటారు మొత్తం ప్రకృతి మాయానే మొత్తం, ఇంకా వేరే ఏం లేదనుకుంటారు దీని బయట. చాలామంది అలాగే అనుకుంటారు, అవునా? సో యోగి అలా కాదనమాట. అతను ఏంటంటే ఇవన్నిటిని సరిగ్గా అర్థం చేసుకుంటాడు కనుక అతను ముక్తి పొందగలడు. సో కొంతమంది అనుకుంటారు, ప్రభుపాద వారు ఇక్కడ రాశారు, కొంతమంది అనుకుంటారు అరే బ్రహ్మ సాక్షాత్కారం అయిపోయిన తర్వాత ఇంకా ఏం పనిచేసే అవసరం ఉండదు, ఇంకా దాని తర్వాత ఆత్మ అనేది ఇంకా దానికి ఏం కార్యం ఉండదని. కాదు, ప్రభుపాద వారు అంటున్నారు ఇప్పుడు మనం రోగి పరిస్థితి అనమాట మనది, భవరోగంతో బాధపడుతున్నాం. అటువంటప్పుడే మనము ఖాళీగా ఉండట్లేదు, ఏదో ఒక పని చేస్తున్నాం, యాక్టివ్గా ఉంది ఆత్మ. అటువంటిది ఈ రోగం నుంచి ముక్తం అయిపోయిన తర్వాత ఆత్మ అనేది తన యొక్క ఆత్మ కార్యాల్లో సంపూర్ణంగా ఇంకా యాక్టివ్గా ఉంటుంది, ఏమీ యాక్టివిటీ తగ్గదనమాట. ఎలాగైతే ఒక రోగి ఉన్న వ్యక్తి కూడా అతను యాక్టివ్గానే ఉన్నాడు, కానీ రోగం పూర్తయిన తర్వాత ఇంకా బాగా యాక్టివ్గా పనిచేస్తాడు కదా, అసలైన అతను ఏం పని చేయాలో ఆ కార్యం చేస్తాడు, అలాగే అనమాట. సో ఆత్మ అలా విధంగా ముక్తి పొందిన తర్వాత కూడా భక్తుడు భగవద్ధామాన్ని వెళ్ళిన తర్వాత అలా సంపూర్ణంగా భగవంతుడి సేవలో నిమగ్నం అయిపోతాడు అనమాట. సో ఇక్కడ మనం ఈరోజు చర్చను ముగిద్దాము. చాలా చాలా ధన్యవాదాలు. శ్రీల ప్రభుపాదకి జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కి జై, సమవేత గౌర భక్త వృందికి జై, నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమానంది, హరి హరి బోల్.